Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మరొకసారి మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు మరొక తెలుగు సినీ చరిత్రలో ప్రత్యేక స్థానం సంపాదించిన ఒక మణి, మానవ సంబంధాలు, స్నేహం, ప్రేమ, త్యాగం, లోభం ఇవన్నీ కలగలిపిన ఒక విలువైన మెలో డ్రామా. కేవలం వినోదం కోసం మాత్రమే కాకుండా మనసుకు తాగే భావోద్వేగాల కోసం, జీవితం గురించిన లోతైన ఆలోచనల కోసం ఈ సినిమా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. మరి ఈ సినిమా పరిచయం చూద్దాం. గుడిగంటలు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రముఖ దర్శకుడు శ్రీ వి మధుసూదన్ రావు గారి శ్రద్ధతో తెరకెక్కిన ఈ చిత్రం శ్రీ నందమూరి తారక రామారావు గారు, కృష్ణకుమారి గారు, జగ్గయ్య గారు ప్రధాన పాత్రధారులు. తమిళ సినీ రత్నం ఆలయమణి అంటే శివాని శివాజీ గణేశన్ గారు ఒక ఈ చిత్రం ఆధారంగా రూపుదిద్దుకున్నటువంటి మరి హిందీ చిత్రం ఆద్మీ అంటే దిలీప్ కుమార్ గారి రూపంలో వెలుగులోకి వచ్చింది. మన తెలుగు వెర్షన్ అయిన గుడిగంటలు తన భావోద్వేగ ఘనత, నటీనటుల అద్భుత ప్రదర్శనతో, సాహిత్యమైన సంభాషణలతో తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. దీని విలువను గుర్తిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరానికి గాను తృతీయ ఉత్తమ చిత్రంగా కాంస్య నంది అవార్డును ప్రకటించింది. అభివృద్ధి అండ్ తమిళంలో శివాజీ గణేశన్ గారు, ఎస్ఎస్ రాజేంద్రన్, బి సరోజాదేవి ముఖ్య తారాగణంగా తెర తెరకెక్కినటువంటి భారీ నాటకీయ చలనచిత్రం ఆలయమణి. ఉద్వేగభరితుడు, అసూయగ్రస్తుడు అయిన వ్యక్తి, అతని వల్ల కల్లోలపడిన అతని స్నేహితుల ప్రేమ ఇందులో ప్రధాన కథాంశం. సినిమా తమిళనాట మంచి విజయాన్ని సాధించింది. చిత్రీకరణ గుడిగంటలు క్లైమాక్స్ భాగాలని కేరళ తీరంలోని వర్కెల వద్ద తీశారు. అక్కడ సముద్రపు గట్టు కొండ పక్కన వందలాది అడుగుల పాటు కోసినట్టుగా ఉంటుంది. ఈ స్పాట్లలో క్లైమాక్స్కు సంబంధించిన ఉద్వేగభరితమైన నాటకీయమైన సన్నివేశాలను మరియు పాట ఇక్కడ తీయటం జరిగింది. చిత్ర ప్రత్యేకతలు: ఏ భాషలోనైనా మానసిక విశ్లేషణతో కూడిన చిత్రాలు తక్కువగా వస్తాయి. తెలుగులో మరి తక్కువగా వచ్చాయని మనం చెప్పాలి. గుడిగంటలు, ఆత్మబలం, కృష్ణవేణి మొదలైన చిత్రాలు ఆ కోవకు వస్తాయి. సినిమాలలో మంచివారు అంటే హీరో మొదలైనటువంటి వారు, చెడ్డవాళ్ళు విలన్ వైపు రెండు గ్రూపులుగా మనకు కనిపిస్తారు. ఒక మనిషిలోనే కలిసి ఉండే మంచి చెడును చూపించే చిత్రం గుడిగంటలు. వస్తువు మనిషి పట్ల ఓవర్ పొజిటివ్ నేచర్, కొంత శాడిజం, అసూయ, కొన్ని సమయాల్లో కరుణ, ప్రేమ వీటన్నిటినీ కలిగి ఉన్న మనిషి మరి ఆ మనిషే శ్రీ రామారావు గారి పాత్రగా రూపొందింది. తొలుత పాత్రకు పరివర్తన చెందిన పాత్రకు మధ్య వైవిధ్యం కూడా గొప్పగా ప్రదర్శితమైంది. జన్మమెత్తితిరా అనుభవించితిరా అనే పాట సాహితీపరంగా, సంగీతపరంగా, చిత్రీకరణ పరంగా, అభినయపరంగా తెలుగు చిత్ర గీతాలలో అత్యుత్తమ గీతాలలో ఒకటిగా ఈనాటికి ప్రజ్వరిల్లుతూ ఉంది. అనేక వైరుధ్యాలున్న కథానాయకుడిలో కళాకారుణ్ణి అంటే చిత్రకారకుడిగా చిత్రకారుడిగా చూపడం పాత్ర రూపకల్పనలో చూపిన శ్రద్ధను తెలియజేస్తుంది. రామారావు గారి నటనలో కొన్నిసార్లు మాతృకలోని శివాజీ నటనను గమనించగలం. జగ్గయ్య గారు కృష్ణకుమారి మేడపై నుండి దిగుతున్నప్పుడు చూడటాన్ని రామారావు గారు కోపంతో గమనించటం, రామారావుతో అతని అంతరాత్మ మాట్లాడుతున్నప్పుడు మరి ఈ యొక్క అద్భుతమైన సన్నివేశాన్ని మనం శివాజీ గణేశన్ గారితో పోల్చి చూడవచ్చు. మరి ఈ చిత్రంలో ఉన్నటువంటి పాత్రల పరిచయం శ్రీనివాసరావు గారు అంటే వాసు, వాసుగా శ్రీ ఎన్టీ రామారావు గారు ఈ కథలో కేంద్రీకృతమైన వ్యక్తి. చిన్ననాటి నుండి అనాథులుగా పెరిగి స్నేహం అనే బంధాన్ని జీవితం కంటే గొప్పదిగా భావించే వాసు, అతని హృదయం ఉదారమైనది, సహృదమైనది. స్నేహం కోసం తాను పొందిన సుఖాలను, తనకున్న సొమ్ములను త్యజించడానికి కూడా వెనుకాడడు. కానీ అతని ఆత్మాభిమానం, దృఢత దృఢత్వం, కోపం ఇవే కథను మలుపులు తిప్పే కారణాలుగా మనం చూస్తాం. కస్తూరి అంటే కృష్ణకుమారి గారు వాసును హృదయపూర్వకంగా ప్రేమించే స్త్రీ. త్యాగం, మమకారం, ఓర్పు అనే గుణాల ప్రతిరూపం. తన జీవితాన్ని వాసు ఆనందానికి అంకితం చేస్తుంది. కానీ పరిస్థితులు, అపార్థాలు ఆమెను బాధిస్తాయి. కస్తూరి పాత్రలో కృష్ణకుమారి గారు చూపిన సౌందర్యం, ఆత్మీయత చిత్రానికి మరొక గొప్ప బలమ బలమైందిగా మనం చూడవచ్చు. హరి అంటే జగ్గయ్య గారు వాసు యొక్క అత్యంత సన్నిహిత మిత్రుడు. బాల్యం నుండి స్నేహం పేరుతో పెరిగిన అనుబంధం ఈ సినిమా ప్రధాన ఆధారంగా ఉంటుంది. కానీ స్నేహం, ఆస్తి, ప్రేమ అనే ముగ్గురి మధ్య వచ్చిన సంఘర్షణలో హరి వ్యక్తిత్వంలోని మార్పులు ప్రేక్షకులను కదిలిస్తాయి. జగ్గయ్య గారి గంభీర స్వరం, ఆత్మీయమైన నటన హరి పాత్రకు ప్రాణం పోశాయి. సుబ్బయ్య అంటే వి నాగయ్య గారు పెద్దవాడిగా శాంత స్వభావం కలిగిన సుబ్బయ్య యువతరానికి మార్గదర్శకుడు. వాసు, హరి ఇద్దరికి సలహాదారుడిగా, పెద్ద మనసు కలిగిన వృద్ధుడిగా మనకు కనిపిస్తాడు. నాగయ్య గారి సహజమైన హావభావాలు ఈ పాత్రను ఈ పాత్రను జీవింపచేస్తాయి. కృష్ణుడు అంటే రేలంగి గారు వాసు స్నేహ వర్గంలో వినోదానికి పునాదిగా నిలిచే పాత్ర. అతని సన్నివేశాలు కథలోని గంభీరతను కొంతసేపు తగ్గించి ప్రేక్షకులను ప్రేక్షకులకు హాస్యాన్ని అందిస్తాయి. రేలంగి టైమింగ్, హాస్య హావభావాలు ఈ పాత్రను చిరస్మరణీయంగా నిలిపాయి.
భద్రయ్య అంటే రమణారెడ్డి గారు తన స్వార్థ ప్రయోజనాల కోసం ఇతరులను వాడుకునే చతురుడు, చిన్న చిన్న కుట్రలు పన్నాగాలు పన్నే వ్యక్తిగా భద్రయ్య గారు కనిపిస్తారు. కథలో ప్రతికూలతను కలిగించే వ్యక్తి రమణారెడ్డి గారి ప్రత్యేక శైలి ఈ పాత్రలో మెరిసింది. రామదాసు గారు అంటే మిక్కిలినేని కఠిన స్వభావం కలిగిన వృద్ధుడు. కొన్నిసార్లు తన కఠినమైన మాటలతో, కొన్నిసార్లు కరుణతో కథలో విలువైన మలుపులు తేవడంలో రామదాసు పాత్ర కీలకం. మిక్కిలినేని గారి నటనలో సహజత్వం ఈ పాత్ర నిలబెట్టింది. కళ్యాణి అంటే గిరిజ గారు ప్రేమలో, కుటుంబంలో తన పాత్రను హాస్యభరితంగా మలిచే గిరిజ తన చలాకితనం, ముద్దు స్వభావం ప్రేక్షకుల హృదయాలను హత్తుకుంది. హరి తల్లి అంటే శాంతకుమారి గారు హరి జీవితాన్ని తీర్చిదిద్దిన ఒక తల్లి, తల్లి తనమయమైన స్త్రీ. ప్రేమతో, కరుణతో, అనుభవజ్ఞతతో తన కొడుకును నడిపించే తల్లిగా శాంతకుమారి గారి పాత్ర చాలా ప్రాధాన్యం సంతరించుకుంది. సుభద్ర గారు అంటే వాసంతి కథలో తన అందం, ఆత్మీయత, కుటుంబ బంధంతో హృదయాన్ని తాకే స్త్రీ పాత్ర. సుభద్ర జీవితం కూడా కథలోని ప్రధాన సంఘటనలతో ముడిపడి ఉంటుంది. ప్రతి పాత్ర తనదైన తమదైన ప్రత్యేకత, భావోద్వేగం, బంధం ద్వారా గుడిగంటల చిత్రాన్ని ఒక అద్భుత మానవీయ కథగా నిలిపాయి. ఈ చిత్ర కథాంశం జమీందార్ శ్రీనివాసరావు గారు వాసు అని కూడా పిలుస్తారు. గౌరవనీయమైన కానీ నిగూఢమైన వ్యక్తి. అతని దైవిక స్వభావం చీకటి కోణాన్ని దాచిపెడుతుంది. తన బాల్యంలో వాసు తన స్నేహితుడు బాబు మరణానికి కస్తూరిపై తనకున్న స్వాధీనత భావం కారణంగా అతను దానికి ఒక ప్రత్యేకమైన కారణమైన వ్యక్తిగా నిలుస్తాడు. ఈ విషాదకరమైన చర్య అతన్ని అపరాధ భావంతో మరియు అర్థవంతమైన సంబంధాల కోసం ఆరాటపడేలా చేస్తుంది. ఇంతలో వాసు యొక్క మోసపూరిత మేనేజర్ అయిన భద్రయ్య తన కుమార్తె సుభద్రను అతనికి వివాహం చేయడం ద్వారా వాసు సంపదను స్వాధీనం చేసుకోవడానికి కుట్ర పన్నాడు. భద్రయ్యకు కృష్ణ మరియు సుభద్ర అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు మరియు వారి హోదాను ఉపయోగించి పరిస్థితులను తన ప్రయోజనం కోసం మార్పు చేసుకుంటాడు. ఈ సమయంలో వాసు ఒక తెలివైన విద్యార్థి అయిన హరిని కలుస్తాడు మరియు అతని విధేయత మరియు అంకిత భావానికి తీవ్రంగా చలించిపోతాడు. అతనితో సాన్నిహిత్య సంబంధాన్ని ఏర్పరచుకుంటాడు. అయితే సుభద్రకు హరి పట్ల ప్రేమ ఉంది, కానీ అతని హృదయం మాయ అనే మర్మమైన స్త్రీకి చెందినది కాబట్టి అతను ఆమెను తిరస్కరిస్తాడు. ఆమె తరువాత వాసు గుమస్తా అయిన సుబ్బయ్య కుమార్తె కస్తూరి అని తెలుస్తుంది.
వాసు కస్తూరిని ఎదుర్కొంటాడు మరియు మొదటి చూపులోనే ఆమెతో ప్రేమలో పడతాడు. అతనికి అతని గతంతో సంబంధం లేదని తెలుసు. అదే సమయంలో కస్తూరి అక్క కళ్యాణి కృష్ణుణ్ణి ప్రేమిస్తుంది. హోదాలో తేడా ఉందని పేర్కొంటూ భద్రయ్య వారి కలయికను వ్యతిరేకించినప్పుడు వాసు జోక్యం చేసుకుని కృష్ణ మరియు కళ్యాణి వివాహాన్ని ఏర్పాటు చేస్తాడు. తరువాత కస్తూరిపై తనకున్న ప్రేమను హరికి తెలియజేస్తాడు. అతను ఆ వివాహానికి మధ్యవర్తిత్వం వహించడానికి అంగీకరిస్తాడు. అయితే మాయ మరియు కస్తూరి ఒకరేనని తెలుసుకుని హరి ఆశ్చర్యపోతాడు. వాసు పట్ల కృతజ్ఞతతో హరి మరియు కస్తూరి తమ ప్రేమను త్యాగం చేయాలని నిర్ణయించుకుంటారు. వాసు మరియు కస్తూరి నిశ్చితార్థం చేసుకుంటారు. కానీ వాసు జోక్యంతో కోపంగా ఉన్న భద్రయ్య ఆ కస్తూరికి హాని కలిగించడానికి కుట్ర పన్నాడు. ఆమెను రక్షించే ప్రయత్నంలో వాసు గాయపడినప్పుడు కస్తూరి అతన్ని దేవతగా గౌరవించడం ప్రారంభిస్తుంది. అయినప్పటికీ అతను తన ముదురు హింసాత్మక స్వభావాన్ని వెల్లడిస్తాడు. వాసు అభద్రతా భావాలని మోసగిస్తూ భద్రయ్య తన మనసులో హరి కస్తూరి సంబంధం గురించి సందేహాలను పెంచుకుంటాడు. వాసు ప్రతీకార వైఖరిని మేల్కొలుపుతాడు. కోపంతో వాసు హరిని ఒక కొండపై నుండి తోసి చంపడానికి ప్రయత్నిస్తాడు. అయితే హరి కస్తూరి విధేయత మరియు వారి త్యాగం యొక్క లోతును అతను త్వరలోనే గ్రహిస్తాడు. అపరాధ భావనతో వాసు సముద్రంలోకి దూకి తన ప్రాణాలను తీయడానికి ప్రయత్నిస్తాడు. రామదాసు అనే భక్తుడు వాసును రక్షిస్తాడు. అతను కోలుకొని బలాన్ని తిరిగి పొందేందుకు సహాయం చేస్తాడు. తన గతానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని నిర్ణయించుకున్న వాసు హరి మరియు కస్తూరిని కలపాలని నిర్ణయించుకుంటాడు. వారి పెళ్లి రోజున సుభద్ర కస్తూరి స్థానంలో వధువుగా మారిందని వాసు తెలుసుకుంటాడు. మరియు కస్తూరి ఇప్పుడు అతని వితంతువుగా పరిగణించబడుతుంది. నిరాశకు గురైన కస్తూరి వాసు హరిని చంపడానికి ప్రయత్నించ ప్రయత్నించిన అదే కొండపై నుండి దూకి తన జీవితాన్ని ముగించాలని తన ఉద్దేశాన్ని ప్రకటిస్తుంది. వాసు జోక్యం చేసుకుని ఆమెను కాపాడతాడు మరియు ఇద్దరూ రాజీ పడతారు. వాసు మరియు కస్తూరి వివాహంతో కథ ముగుస్తుంది. వారి అల్లకల్లోల ప్రయాణానికి సంతోషకరమైన పరిష్కారం తీసుకువస్తుంది. మరి గుడిగంటలు సినిమాలో అనేక సన్నివేశాలు ఉన్నాయండి. వాటిలో కొన్ని సన్నివేశాలని మనం చూద్దాం. వాటిలో మొదటి సన్నివేశంగా ప్రారంభ పరిచయం. జమీందారు శ్రీనివాసరావు గారు అంటే వాసు గారు తన గ్రామంలో గౌరవనీయుడుగా అద్భుతమైన వ్యక్తిత్వంతో ప్రజల్లో ప్రసిద్ధి చెందాడు. వాసు తన బాల్యంలో కస్తూరి పట్ల చూపిన అధిక మమకారం కారణంగా తన స్నేహితుడు బాబును వృధా చేశాడని రహస్యంగా బాధపడతాడు.
ఈ ఘటన వాసు జీవితానికి లోతైన ప్రతికూల ప్రభావం చూపుతుంది. రెండో సన్నివేశంలో భద్రయ్య మరియు కుటుంబం. వాసు యొక్క మేనేజర్ భద్రయ్య తన కుమార్తె సుభద్రను వాసుతో వివాహం చేయాలని కుట్ర చేస్తాడు. భద్రయ్యకు ఇద్దరు పిల్లలు కృష్ణ మరియు సుభద్ర ఉన్నారు. వీరి స్థితిని ఉపయోగించి భద్రయ్య తన స్వార్థానికి అనుగుణంగా పరిస్థితులను మలుపు తిప్పుతుంటాడు. మరొక సన్నివేశంలో హరి మరియు వాసు పరిచయం. వాసు హరిని కలుస్తాడు. ఒక తెలివైన సమర్పిత విద్యార్థి. హరి యొక్క నిబద్ధత మరియు విశ్వాసం వాసును ప్రభావితం చేస్తుంది. వాసు హరితో స్నేహ సంబంధాన్ని ఏర్పరచుకుంటాడు. అతని జీవితంలో నూతన ఆశ మరియు ప్రేమకు దారితీస్తుంది. ఇది ఒక సన్నివేశంలో. మరొక సన్నివేశంలో ప్రేమ ముగ్గురు, అంటే సుభద్ర హరిని ప్రేమిస్తుంది, కానీ హరి కస్తూరిని ప్రేమిస్తాడు. వాసు కస్తూరిని మొదటి చూపులోనే ప్రేమిస్తాడు, కానీ ఆమెతో అనుసంధానం అతని గత రహస్యంతో గుణించేలా ఉంటుంది. కస్తూరి పెద్ద తమ్ముడు కృష్ణను ప్రేమిస్తున్నాడు, కానీ భద్రయ్య వారి వివాహానికి ప్రతికూలంగా వ్యవహరించడం ఈ సన్నివేశంలో చూడవచ్చు. మరొక సన్నివేశంలో వివాహాలు మరియు మలుపులు. వాసు కస్తూరి కోసం హరిని మధ్యవర్తిగా మధ్యవర్తిగా నియమిస్తుంది. హరి మరియు కస్తూరి వాసుకు కృతజ్ఞతగా తన ప్రేమను త్యాగం చేయాలని నిర్ణయిస్తాడు. భద్రయ్య వాసు మరియు హరి కస్తూరి మధ్య అనుమానాలను కలిగి వాసును కోపంలో నెట్టివేయడానికి ప్రయత్నిస్తాడు. మరొక సన్నివేశంలో కోపం మరియు ప్రమాదం. వాసు కోపంలో హరిని కొట్టి కొట్టడానికి ప్రయత్నిస్తాడు. తన తప్పును గ్రహించిన వెంటనే వాసు సముద్రంలో దూకి ఆత్మహత్యకు ప్రయత్నిస్తాడు. రామదాసు అనే భక్తుడు వాసును రక్షించి అతన్ని మళ్ళీ జీవితానికి తిరిగి తీసుకువస్తాడు. అంటే మళ్ళా జనజీవన స్రవంతిలో ఆయన కలపడం ఈ సన్నివేశంలో చూడవచ్చు. మరొక సన్నివేశంలో సర్దుబాటు ప్రయత్నాలు. వాసు తన తప్పులని పరిష్కరించడానికి హరి మరియు కస్తూరి ప్రేమను అంగీకరిస్తాడు. వివాహం ఏర్పాటులో సుభద్ర వధువుగా మారి కస్తూరి వాసు యొక్క మరి విధవగా భావించబడుతూ ఉంటుంది. మరొక సన్నివేశంలో కస్తూరి ప్రమాదం. కస్తూరి వాసుకు తిరిగి ప్రేమగా పెళ్లి జరగకుండా నిర్దేశించి సముద్రంలోకి దూకి ఆత్మహత్యకు ప్రయత్నిస్తుంది. వాసు ఆమెను రక్షించి ప్రేమ మరియు విశ్వాసంతో మళ్ళీ సర్దుబాటు చేయటం సన్నివేశంలో చూడవచ్చు. మరొక సన్నివేశంలో భద్రయ్య కుట్రల విరోధం. భద్రయ్య ఇంకా ప్రయత్నించగా వాసు తన ధైర్యం, సాహసం మరియు హృదయ శుద్ధి ద్వారా అన్ని కుట్రలను ఎదుర్కొంటాడు. వాసు సరైన నిర్ణయాలను తీసుకొని అన్ని అందరు వ్యక్తుల మధ్య సానుకూల పరిష్కారాన్ని సృష్టించడం ఈ సన్నివేశంలో మనం చూడవచ్చు. మరి మరొక సన్నివేశంలో కథ సుఖాంతంగా చివరగా వాసు మరియు కస్తూరి వివాహం జరుపుకుంటారు. హరి కస్తూరి మధ్య ఉన్న అనుబంధం పరిరక్షించబడుతుంది. ప్రేమ, విశ్వాసం, క్షమశీలత మరియు సత్కర్మం ప్రతిబింబించే ఈ సీన్లతో కథ ముగిస్తుంది. గుడిగంట గుడిగంటలు పంతొమ్మిది వందల అరవై నాలుగులో మరి ఈ సినిమాకి సంబంధించినటువంటి ముగింపు వ్యాఖ్యలు మరియు మానవ విలువల సందేశం చూద్దాం. ముగింపు వ్యాఖ్యలు. గుడిగంటల చిత్రానికి కథనం మరియు మానవ సంబంధాల లోతైన అన్వేషణను చూపిస్తుంది. వాసు అనే ప్రధాన పాత్ర అతని లోపాల వల్ల మరియు గత తప్పుల వల్ల ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొంటుంటాడు. చివరికి ప్రేమ, నమ్మకం మరియు క్షమాశీలతల ద్వారా అతను తన జీవితంలో శాంతి, సంతృప్తిని పొందటం చూడవచ్చు. ఈ చిత్రం ద్వారా చూపబడిన ప్రతి సన్నివేశంలో, ప్రతి మాటలో కూడా అభివృద్ధి, మార్పు, సత్యానికి ప్రాధాన్యత, ప్రేక్షకుల మనసులో మంచి, దయ, నిజాయితీ వంటి విలువలను ప్రతిబింబిస్తూ ఉంటుంది. మరి ఈ సినిమాలో లేదో ఈ సారాంశంలో దాగి ఉన్న సందేశం మానవ విలువలు, నమ్మకం మరియు విశ్వాసం. వాసు, హరి మరియు కస్తూరి మధ్య ఉన్న బలమైన నమ్మకం జీవితానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. క్షమాశీలత అంటే తప్పులు జరిగినా క్షమించడం మరియు మరొకరికి అవకాశం ఇవ్వడం అత్యంత ముఖ్యమని మరి అర్థమిచ్చే గొప్ప సందేశం ఇది. మరి ప్రేమలో త్యాగం, వ్యక్తిగత స్వార్థం కాకుండా ఇతరుల హితాన్ని ముందుగా చూసే ప్రేమ యొక్క శక్తి అనేది ఈ యొక్క మరి మాటలో మనకు అర్థమవుతూ ఉంటుంది. న్యాయం మరియు సమానత్వం అంటే అసమాన పరిస్థితుల్లో కూడా సరైన నిర్ణయాలు తీసుకోవటం మరియు న్యాయం కోసం ప్రయత్న ప్రయత్నించడం మనం చూడవచ్చు. మానసిక శాంతి, గత దోషాలను గ్రహించి వాటి పరిష్కారం కోసం ప్రయత్నించడం ద్వారా వ్యక్తి మనసులో శాంతి పొందగలగటం. ముగింపు తీర్మానంలో చివరికి వాసు మరియు కస్తూరి వివాహం జరగటం న్యాయం, ప్రేమ మరియు విశ్వాసం ప్రతిబింబించే సమాధానాన్ని ఇస్తుంది. ఈ సినిమా మన జీవితంలో ప్రేమ, క్షమ, ధైర్యం, న్యాయం మరియు మానవత్వం ఎంత ముఖ్యమైనయో మనకి స్పష్టంగా చూపిస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు సినిమా కథాంశాన్ని మీరు విన్నారు. దీంట్లో మరి అద్భుతమైన సందేశం మనకి మనం చూడడం, వినటం కూడా జరిగింది. ప్రతి సినిమా కూడా మనకి మేము ప్రతిరోజు అందించేటువంటి సినిమా ఒక మానవ జీవితానికి హత్తుకునేలా మన అనుదిన జీవితాలకి మరి అన్వయించుకునేటువంటి గొప్ప సందేశాలను ఇచ్చేటువంటి ఆ పంతొమ్మిది వందల అరవై నాలుగు, డెబ్బై, ఎనభైలో విడుదలైనటువంటి ఈ సినిమాలని మీకు వివరించడం జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు కూడా మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా ఫ్రెండ్స్కి పరిచయం చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ thank you friends.